ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము నలభై తొమ్మిదవ అధ్యాయము. హరికానోబా, సోమదేవస్వామి, నానాసాహెబ్ చందోర్కరు కథలు. వేదములు పురాణాలు బ్రహ్మమును లేదా సద్గురువును సరిగ్గా పొగడలేవు. అట్లయినప్పుడు మా వంటి మూర్ఖులు సద్గురువగు సాయిబాబాను ఎట్లు వర్ణించగలను? ఈ విషయంలో మాట్లాడక ఊరుకొనుటయే మేలని తోచుచున్నది. మౌనవ్రతమును పూనుటయే సద్గురుని స్తుతించుటకు తగిన మార్గముని తోచును. కానీ సాయిబాబా సుగుణములను చూచినచో మా వ్రతమును మరచి మమ్ములను మాట్లాడునట్లు ప్రేరేపించును. మన స్నేహితులు కానీ బంధువులు కానీ మనతో లేకున్నచో మంచి పిండి వంటలు కూడా రుచింపవు. కానీ వారు మనతో ఉన్నచో ఆ పిండి వంటలు మరింత రుచికరములగును. సాయి లీలామృతం కూడా అట్టిదే. దీనిని మనము ఒంటరిగా తినలేము. స్నేహితులు బంధువులు కలిసినచో చాలా బాగుగా ఉండును. ఈ కథలను సాయిబాబా ప్రేరేపించి వారి ఇష్టానుసారము మార్చి వ్రాయించెదరు. వారికి సర్వస్వ శరణాగతి అనొచ్చి వారి అందే ధ్యానము నిలుపుట మా కర్తవ్యము. తీర్థయాత్ర, వ్రతము, త్యాగము, దానముల కంటే తపస్సు చేయుట గొప్ప. హరిని పూజించుట తపస్సు కంటే మేలు. సద్గురిని ధ్యానించుట అన్నిటికంటే మేలైంది. కాబట్టి మనము సాయినామమును నోటితో పలుకుచు వారి పలుకులను మన్నం చేయుచు వారి ఆకారమును మనస్సున భావించుకొనుచు వారిపై హృదయపూర్వకమగు ప్రేమతో వారి కొరకే సమస్త కార్యములను చేయుచుండవలెను. సంసార బంధము నుండి తప్పించుకొనుటకు దీనికి మించిన సాధనము లేదు. పైన వివరింపబడిన ప్రకారము మన కర్తవ్యమును మనము చేయగలిగినచో సాయి తప్పనిసరిగా మనకు సహాయం చేయును, తుదకు మోక్షమునిచ్చును. ఇక నీ అధ్యాయంలోని కథల వైపు మరులుదము. హరికానోబా హరికానోబా అను బొంబాయి పెద్ద మనుషుడు ఒకడు తన స్నేహితుల వల్ల బంధువుల వల్ల బాబా లీలలు అనేకములు వినెను. కానీ నమ్మలేదు. కారణం ఏమనగా అతనిది సంశయ స్వభావము. బాబాను స్వయంగా పరీక్షించవలెనని అతని కోరిక. కొంతమంది బొంబాయి స్నేహితులతో అతడు షిరిడీకి వచ్చెను. అతని తలపై జలతారు బాగా ఉండెను. అతని పాదములకు క్రొత్త చెప్పులు ఉండెను. కొంత దూరం నుండి బాబాను చూచి బాబా వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేయవలెనని అనుకొనెను. క్రొత్త చెప్పులు ఎచ్చుట ఉంచవలెనో అతనికి తెలియలేదు. చెప్పులు మసీదు ముందు ఒక మూలన పెట్టి బాబా దర్శనమునకు పోయెను. బాబాకు భక్తిపూర్వకంగా నమస్కారము చేసి ఊదీని ప్రసాదమును బాబా చేతి నుండి అందుకొని తిరిగి వచ్చెను. మూలకు పోయి చూసరికి అక్కడ చెప్పులు కనిపించలేదు. చెప్పుల కొరకు వెతికెను, కానీ నిష్ప్రయోజనమయ్యెను. చాలా చికాకు పడుచు బసకు వెళ్ళెను. తన స్నానము చేసి పూజ చేసి నైవేద్యం పెట్టి భోజనమునకు కూర్చుండెను.
కానీ తన చెప్పుల గురించి చింతించుచుండెను. భోజనానంతరము చేతులు కడుగుంటకు బయటకు వచ్చెను. ఒక మరాఠీ కుర్రవాడు తన వైపు వచ్చుట చూచెను. ఆ కుర్రవాని చేతిలో ఒక కర్ర ఉండెను. దాని చివరన క్రొత్త చెప్పుల జత వేలాడుచుండెను. చేతులు కడుక్కునుటకు బయటకు వచ్చిన వారితో అతడు బాబా తనను పంపెననియు వీధిలో హరీకా బేటా జరీకా ఫేటా అని అర్చుమనియు చెప్పెననెను. ఎవరైనా ఆ చెప్పులు తమవే అన్నచో అతని పేరు హరి అనియు, అతడు కానోబా కొడుకనియు, అతని తలపై జరీపాగా కలదా అని సంగతి పరీక్షించిన తర్వాత చెప్పులు నిచ్చివేయమని చెప్పెననెను. ఆ కుర్రవాడిట్లు చెప్పుట విని హరికానోబా ఆశ్చర్య ఆనందములు పొందెను. కుర్రవాని వద్దకు పోయి చెప్పులు తనవని రూఢీ చేసెను. అతడు తన పేరు హరి అనియు, తాను కానోబా కుమారుననియు తన తలపై ధరించు జరీపాగాను చూపెను. ఆ కుర్రవాడు సంతృప్తిని చెంది చెప్పులనిచ్చి వేసెను. హరికానోబా మిక్కిలి ఆశ్చర్యపడెను. తన జల్తారు పాగా అందరికీ కనిపించవచ్చును గాని తన పేరు తన తండ్రి పేరు బాబాకి ఎట్లు తెలిసెను? అది ఏ షిరిడీకి మొదటిసారి తన రాక. అతడు అచ్చటకు బాబాను పరీక్షించుటకే వచ్చెను. ఈ విషయం వల్ల అతడు బాబా గొప్ప సత్పురుషుడని గ్రహించెను. అతనికి కావాల్సింది బాబాను పరీక్షించుట. అది పూర్తిగా నెరవేరును. సంతోషంతో ఇంటికి పోయెను. సోమదేవస్వామి బాబాను పరీక్షించుటకై ఇంకొకరు వచ్చిరి. వారి కథను వినుడు. కాకాసాహెబ్ దీక్షిత్ తమ్ముడు భాయీజీ నాగ్పూర్లో నివసించుచుండెను. పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో హిమాలయమునకు పోయినప్పుడు సోమదేవస్వామి అనే సాధువుతో అతనికి పరిచయం కలిగెను. ఆ సాధువు గంగోత్రికి దిగువ ఉత్తర కాశీకి చెందినవారు. వారి మఠము హరిద్వారంలో కలదు. ఇద్దరూ పరస్పరము తమ చిరునామాలు వ్రాసుకునిరి. ఐదు సంవత్సరముల పిమ్మట సోమదేవస్వామి నాగపూర్ వచ్చి భాయీజీ ఇంట్లో దిగెను. బాబా లీలలను విని సంతసించెను. షిరిడీకి పోయి బాబాను చూడవలనని అతనికి గట్టి కోరిక కలిగెను. భాయీజీ వద్ద నుండి పరిచయపు ఉత్తరమును తీసుకొని షిరిడీకి పోయెను. మన్నాడు కోపర్గాం దాటిన పిమ్మట టాంగాం చేసుకొని షిరిడీకి పోచుండెను. షిరిడీ సమీపమునకు రాగా మసీదుపై రెండు పెద్ద జెండాలు కనిపించెను. సాధారణంగా యోగులు వేరువేరు వైఖరులతోనూ వేరువేరు జీవన పద్ధతులతోనూ వేరువేరు బాహ్యాలంకారతోనూ ఉందురు. కానీ ఈ పై పై గుర్తులను బట్టి ఏ యోగి యొక్క గొప్పతనమును కనిపెట్టలేము. సోమదేవస్వామికి ఇదంతయు వేరే పందాగా తోచెను. రెండు పతాకములు ఎగురుట చూడగానే తనలో తాను, ఈ యోగి జెండాలయందు ఎలా మక్కువ చూపవలెను? అది యోగికి తగినది కాదు. దీన్ని బట్టి ఈ యోగి కీర్తి కొరకు పాటుపడుచున్నట్లు తోచున్నది అనుకొనెను. ఇట్లు ఆలోచించుకొని షిరిడీకి పోవటం మానుకొని నిశ్చయించినట్లు తనతో ఉన్న ఇతర యాత్రికులకు చెప్పెను. వారతనితో ఇట్లనిరి, అట్లయినా ఇంత దూరం వచ్చితివేలా? జెండాలను చూచినంత మాత్రమున నీ మనస్సు చికాకు పడినచో షిరిడీలో రథము, పల్లకి, గుర్రము మొదలగు బాహ్య అలంకారములు చూచినచో మరింత చికాకు పొందెదవు. సోమదేవస్వామి గాబరా పడి ఇట్లనెను, గుర్రములతోనూ పాలకీతోనూ జట్కాలతోనూ గల సాధువులను నేనెచ్చటా చూచి ఉండలేదు. అట్టి సాధువులను చూచుట కంటే తిరిగిపోవటయే మేలు అనెను. ఇట్లనుచు తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యెను. తక్కిన తోటి ప్రయాణికులు అతన్ని తన ప్రయత్నాన్ని మాని షిరిడీలోనికి పొమ్మనిరి. అట్టి వక్రాలోచనను మానుమనిరి. బాబా ఆ జెండాలను కానీ తక్కిన వస్తువులను కానీ ఆడంబరములను కానీ కీర్తిని కానీ లక్ష్య పెట్టరని వారిని చెప్పిరి. అవన్నీ అలంకరించిన వారు బాబా భక్తులే కానీ ఆయనకేమీ అవసరం కానీ సంబంధం కానీ లేదనిరి. వారి భక్తి ప్రేమల కొలది వారు వాటిని కూర్చినని చెప్పిరి. తుట్టతుదకు ప్రయాణము సాగించి షిరిడీకి పోయి సాయిబాబాను చూచినట్లు చేసిరి. సోమదేవస్వామి మసీదు దిగువ నుండి బాబాను దర్శించగానే అతని మనస్సు కరిగెను. అతని కండ్లు నీటితో నిండెను. గొంతుకు ఆర్చుకొని పోయెను. అతని కుంటి ఆలోచనలన్నీయు అడుగంటిపోయెను. ఎచ్చట మనస్సు శాంతించి ఆనందమును పొంది ఆకర్షింపబడును అదే మనము విశ్రాంతి పొందవలసిన స్థలము అని తన గురువు చెప్పిన దాన్ని జ్ఞప్తికి తెచ్చుకొనెను. అతడు బాబా పాదధూళిలో దొల్లుటకు తహతహలాడెను. బాబా దర్శనము కొరకు దగ్గరగా పోగా, మా వేషము మా దగ్గరే ఉండని, నీ ఇంటికి నీవు పొమ్ము, తిరిగి మసీదుకు రావద్దు. ఎవరైతే మసీదుపై జెండా ఎగురవేయుచున్నారో అట్టివారు దర్శనము చేయనేలా? ఇది యోగి లక్షణమా? ఇక్కడొక్క నిమిషమైనా ఉండవద్దు అనెను. ఆ స్వామి మిగులు ఆశ్చర్యపడెను. బాబా తన మనస్సును గ్రహించి బయటకు ప్రకటించుచున్నారని తెలుసుకొనెను. అతడెంత సర్వజ్ఞుడు! తాను తెలివి తక్కువ వాడనియు బాబా మహానుభావుడనియు గ్రహించెను. బాబా కొందరిని కౌగలించుకొనుట, కొందరిని ఆశీర్వదించుట, కొందరిని ఓదార్చుట, కొందరి వైపు దాక్షిణ్యంతో చూచుట, కొందరి వైపు చూసి నవ్వుట, ఊది ప్రసాదమును కొందరికిచ్చుట, ఇట్లు అందరినీ ఆనందింపచేసి సంతృప్తిపరచుట చూచి తన ఒక్కరినే ఎలా అంత కఠినంగా చూచుచుండెనో అతనికి తెలియకుండెను. తీవ్రంగా ఆలోచించి బాబా చేయనదంతయు తన అంతరంగమున ఉన్న దాంతో సరిగా ఉండెనని గ్రహించెను. దానివలన పాఠము నేర్చుకొని వృద్ధి పొందుటకు ప్రయత్నించవలెనని గ్రహించెను. బాబా కోపము మారు రూపంతో ఉన్న ఆశీర్వాదమే అనుకొనెను. కొన్నాళ్ళ పిమ్మట బాబా యందు అతనికి నమ్మకము బలపడెను. అతడు బాబాకు గొప్ప భక్తుడయ్యెను. నానాసాహెబ్ చందోర్కర్. ఈ అధ్యాయంను హేమాడ్ పంతు నానాసాహెబ్ చందోర్కర్ కథతో ముగించెను. ఒకనాడు నానాసాహెబ్ మసీదులో మహల్సాపతి మొదలగు వారితో కూర్చుని ఉండగా బీజాపూరు నుండి ఒక మహమ్మదీయుడు కుటుంబంతో బాబాను చూచుటకు వచ్చెను. అతనితో ఘోష స్త్రీలు ఉండుట చే నానాసాహెబు అక్కడి నుండి లేవనెంచెను. కానీ బాబా అతన్ని నివారించెను. స్త్రీలు వచ్చి బాబా దర్శనం చేసుకొనిరి. అందులో ఒక స్త్రీ ముసుగు తీసి బాబా పాదాలకు నమస్కరించి తిరిగి ముసుగు వేసుకొనెను. నానాసాహెబు ఆమె ఒక సౌందర్యంను చూసి మరలా మరలా చూడకోరెను. నానా యొక్క చాంచల్యంను చూసి స్త్రీలు వెళ్ళిపోయిన పిమ్మట బాబా నానాతో ఇట్లనెను: నానా, అనవసరంగా చికాకు పడటవేళ ఇంద్రియములను వాని పనులను చేయనిమ్ము. వానిలో మనము జోక్యము కలుగ చేసుకొన చూడదు. దేవుడు ఈ సుందరమైన ప్రపంచమును సృష్టించి ఉన్నాడు కాన అందరినీ చూసి సంతసించుట మన విధి. క్రమముగాను మెల్లగాను మనస్సు స్థిరపడి శాంతించును. ముందు ద్వారము తెలిసి ఉండగా వెనుక ద్వారము గుండా పోనేలా. మన హృదయము స్వచ్ఛంగా ఉన్నంత వరకు నేమియు దోషము లేదు. మనలో చెడ్డ ఆలోచనలు లేనప్పుడు ఇతరులకు భయపడనేలా. నేత్రములు వాని పనిని అవి నెరవేర్చుకొనవచ్చును. నీవు సిగ్గుపడి బెదరదనేలా. శ్యామ అచ్చటనే ఉండెను. కానీ బాబా చెప్పిన దాన్ని గ్రహించలేకపోయాను. ఇంటికి పోవుదారిలో శ్యామ ఆ విషయం నానా అడిగెను. ఆ చక్కని స్త్రీ వైపు చూసి తాను పొందిన ఆ చంచలత్వమును కూర్చి నానా చెప్పెను. బాబా దానిని గ్రహించి ఎట్లు సలహా ఇచ్చెను వివరించెను. బాబా చెప్పిన దాని భావము నానా ఇట్లు చెప్పదొడంగను. మనస్సు సహజంగా చంచలమైంది, దాన్ని ఉద్రేకించినట్లు చేయరాదు. ఇంద్రియాలు చలింపవచ్చును. శరీరమును స్వాధీనమునందు ఉంచుకొనవలెను. దాని యోరిమి పోవునట్లు చేయరాదు. ఇంద్రియాలు విషయముల వైపు పరిగెత్తును, కానీ మనము వాని వెంట పోరాదు. మనము ఆ విషయాలను కోరకూడదు. క్రమముగాను నెమ్మదిగాను సాధన చేయడం వలన చంచలత్వమును జయించవచ్చును. ఇంద్రియాలకు మనము లోబడకూడదు, కానీ వానిని మనం పూర్తిగా స్వాధీనమందు ఉంచుకొనలేము. సమయానుకూలంగా వానిని అణిచి సరిగ్గా ఉంచుకొనుచుండవలెను. నేత్రములు అందమైన వానిని చూచుట కొరకే ఇవ్వబడినవి. విషయముల సౌందర్యమును నిర్భయంగా చూడవచ్చును. భయం కానీ లజ్జకు కానీ అవకాశం లేదు. దురాలోచనలు మనస్సునందు ఉంచుకొనరాదు. మనస్సును ఎట్టి కోరికయు లేక భగవంతుని సుందరమైన సృష్టిని చూడుము. ఈ విధంగా ఇంద్రియములను సులభముగాను సహజంగాను స్వాధీనము చేసుకొనవచ్చును. విషయములు అనుభవించడంలో కూడా నీవు భగవంతుని జ్ఞప్తి అందుంచుకొనెదవు. బాహ్యేంద్రియాలను మాత్రమే స్వాధీనమందుంచుకొని మనస్సును విషయాల వైపు పరుగడనిచ్చినచో, వానిపై అభిమానం ఉండనిచ్చినచో చావు పుట్టుకల చక్రము నశింపదు. ఇంద్రియ విషయాలు హానికరమైనవి. వివేకము అనగా నిత్యానిత్యములకు భేదమును గ్రహించుట. సారథిగా మనస్సును స్వాధీనమందుంచుకొనవలెను. ఇంద్రియములు ఇచ్చవచ్చినట్లు సంచరింపచేయరాదు. అటువంటి సారథితో విష్ణుపదమును చేరగలము. అది ఏ మన గమ్యస్థానము, అది ఏ మన నిజమైన ఆవాసము. అచ్చట నుండి తిరిగి వచ్చుట లేదు. ఓం శ్రీ సాయినాథాయ నమః. నలభై తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.